అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు మన ఛానల్లో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. జూలై పదిహేనో తేదీన మంగళవారం రోజున అయితే మేషరాశి వారికి జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఇక మీరు నమ్మిన నమ్మకపోయినా ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది ఇదే. ఇక కనుక ఈ యొక్క రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాన్ని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, పూర్తిగా చూడండి వీడియో, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక ఈ రాశి వారికి చాలా తెలివితేటలు అయితే ఉంటాయి మేషరాశి వారికి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం అయితే ఈ యొక్క పెద్ద మేషరాశి వారు తీసుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారు చాలా మంచి వారుగా ఉంటారు. కానీ లోపల మాత్రం గొప్ప సంకల్పం అయితే ఉంటుంది ఈ రాశి వారికి. అలాగే బయట వారికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎంతో బాధ అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి పట్టుదల కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఎవరికి కూడా అన్యాయం చేయరు. వారి పని వారి చేసుకుంటూ ఉంటారు. ఎవరికి హాని చేయడం, ఎవరిని ఎలా పడితే అలా మాట్లాడ అనడం అలాంటివి అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే నచ్చవు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అగ్నితత్వమైన రాశిగా పరిగణించబడుతుంది కాబట్టి ఈ యొక్క రాశి వారికి కొంచెం కోపం అయితే అధికంగా వస్తుంది. కనుక ఈ రాశి వారు మీ కోపాన్ని కొంచెం అదుపులో పెట్టుకున్నట్లయితే కనుక ఈ యొక్క సమస్యలు అయితే కొంతవరకు అయితే తగ్గుముఖం పడుతూ ఉంటాయి. ఇక ఈ రాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారు కుటుంబ పరువు బాధ్యతలను అయితే ఎక్కువగా ఉంటాయి. మేషరాశి వారికి అయితే కుజుడు అధిపతి కావడబట్టి ఈ యొక్క వీరికైతే మేషరాశి వారికి అయితే అదృష్టం అయితే వరిస్తుంది. మీరు ఏ పని చేసినా మంచి లాభాలు కూడా రాబోతాయని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారిపైన దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉండడం వలన ఇక ఈ రాశి వారికి దానివల్ల చేసే వచ్చే ప్రతి పనిలో కూడా మీరు ఖచ్చితంగా రాణిస్తారు. వారి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే లభిస్తుంది. మేషరాశి వారికి జీవితంలో కొన్ని మార్పులు అయితే జరుగుతాయి. కానీ అదృష్టం అనేది ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి అయితే వస్తుంది. ఇక దైవం ఆశీస్సులతో ఎప్పుడు కూడా వీరిపైన అయితే ఉంటాయని కూడా మనం చెప్పుకోవచ్చు. వీరికి దైవభక్తి కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఇక మేషరాశి వారికి ఈ రోజున అయితే చాలా అదృష్టంగా అయితే కనిపిస్తుంది. గ్రహాల మార్పిడి వల్ల మీకు చాలా ఫలితాలు అయితే మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి అని కూడా చెప్పుకోవచ్చు.
అలాగే రాశి వారికి అయితే ఓర్పు సహనం అనేది కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఆనందపరిచే విధానంగా ఉంటుంది. అలాగే వీరికి కొత్త కొత్త విషయాలను కనుక్కునేటువంటి ఆసక్తి కూడా వీరికైతే చాలా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే చాలామంది వీరికి ఎక్కువగా స్నేహితులుగా అనేవారు కూడా ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీరికి ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ కూడా ఏకాంతాన్ని మాత్రమే వీరైతే ఎక్కువగా అయితే కోరుకుంటారు ఈ మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఎక్కువగా ఈ రాశి వారైతే వైద్య వృత్తిలో ఎక్కువగా స్థిరపడి ఉంటారండి. అలాగే వీరి స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారు. వీరైతే ఒంటరిగా తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. చూడడానికి చీరు ఎంతో గంభీరంగా ఉన్నప్పటికీ కూడా వీరు మాత్రం శాంతంగా సామరస్యంగా ఉంటారు. అలాగే మంచి అవ మంత్రశక్తి కూడా వీరికి ఉంటుంది. అంటే వీరికి అంటే చాలా రోజుల నుంచి వీరికైతే కొన్ని కొన్ని సమస్యలు ఇబ్బందులు అయితే ఎక్కువగా వస్తున్నాయి. అంటే వీళ్ళకి ఎలాంటి శని ప్రభావం అనుకున్నటువంటి పనులన్నీ కూడా సజావుగా సాగక చాలా కాలం నుండి అయితే వీరైతే ఒక మేషరాశి వారు ఎదుర్కొన్నటువంటి సమస్యలతో ఇబ్బందులతో వీరైతే పనులన్నీ కూడా సజావుగా సాగక వీరైతే చేసే పనులటువంటి పనికి సరైనటువంటి ఫలిత ఫలం రాక చాలా ఇబ్బందులకు అయితే గురి అవుతూ వస్తున్నారు ఈ మేషరాశి వారు. ఇక కనుక ఈ యొక్క రాశి వారికి మీ యొక్క శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది మీ పైన చాలా చక్కగా వరహాలు కురిపించేటువంటి విధానంగా ఉండటం వలన మీ యొక్క మేషరాశి వారి యొక్క దశ తిరిగిపోతుందని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ యొక్క శని భగవానుడు వెళ్తూ వెళ్తూ మీకు మేలు చేసి వెళ్తాడు అని అను అనుకోవాలి. కాదంటే కాబట్టి ఈ యొక్క రాశి వారికి శనిదేవుడి అనేది పుష్కలంగా అనుగ్రహం ఏది మీకైతే ఉందని చెప్పుకోవాలి. మరి ఇంతకీ ఈ యొక్క మేషరాశి వారికి ఈ రోజున శుభ అశుభ పరి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. అలాగే మీ యొక్క జీవితంలో రేపటి రోజున ఐశ్వర్యం ఏర్పడేటువంటి సంఘటనలు అయితే జరగబోతున్నాయి. ఇక మేషరాశి వారికి అయితే ఈ రోజున మీరు ఖచ్చితంగా అదృష్ట యోగం పట్టబోతుంది. మీ యొక్క పనులలో మీరైతే మీ యొక్క జీవితంలో అయితే బిజీ బిజీ లైఫ్లో అయితే లీడ్ చేయబోతున్నారు అని మీ పనుల్లో మీకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు అంద మీ యొక్క పనులలో పెండింగ్లో పట్టేటువంటి పనుల విషయాలలో ఆ తర్వాత రోజు చేసుకోవచ్చులే అని చెప్పేసి చే పెండింగ్లో పెట్టుకున్నటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దానివల్ల అయితే మీకు ముందు ముందు రోజులలో చిన్న చిన్న సమస్యలు అనేటివి ఎదురయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఇప్పటి పనులలో ఎప్పుడు అప్పుడు చేసుకోవడం వల్ల మీ యొక్క మైండ్ అనేది చాలా రిలీఫ్ అయితే అవుతుంది. మీకు కూడా ఎటువంటి ఒత్తిడి అనేది ఉండదు. అదేవిధంగా మీ యొక్క పై అధికారుల చేత వారి నుంచి ఎదురయ్యేటువంటి కొన్ని కొన్ని ఒత్తిళ్ళు కూడా తగ్గి అటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క మేషరాశి వారికి.
ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి జూలై పదిహేనవ తేదీన మంగళవారం రోజున వీరికి ఏం జరగబోతుంది అంటే, ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారైతే ఈ రోజున మీరు కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు మంచి శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఆర్థిక అభివృద్ధి, సన్నిహితులతో నుంచి సహాయము ఇలాంటివైతే మీరు పూర్తిగా తీసుకోబోతున్నారు. అంటే ఉన్న ప్రయత్నాలు మీకు తీరబోతున్నాయి. ఆకస్మిక ప్రయాణాలు కూడా చేయబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు అయితే పెరుగుతాయని కూడా చెప్పుకోవచ్చు. ఆర్థిక ప్రగతి చేపట్టిన కార్యక్రమాలు సాఫీగా అయితే పూర్తి చేస్తూ ఉంటారు. ఇక మంచి పనులు విజయాన్ని అయితే మీరు సాధిస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఒక సమాచారం సంతోషాన్ని కలిగిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో మరింత ఉత్సాహంగా అయితే సాగుతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశి వారికి అయితే కుటుంబంలో చికాకులు, బంధువుల నుంచి ఒత్తిళ్ళు కూడా అయితే తొలి పోతాయని చెప్పుకోవచ్చు. కాబట్టి పాత మిత్రుల కలయిక, ఇంటర్వ్యూలు అయితే అందుతాయి. ఆసక్తికరమైనటువంటి సమాచారం కూడా మీకైతే అందుతుంది. కాబట్టి మేషరాశి వారికి ఈ రోజున అయితే అద్భుతమైన ఫలితాలు అయితే వీరు పొందుకోబోతున్నారు. కాబట్టి ఈ రాశి వారు ఎక్కడున్నా సరే వీడియో చూడండి. కాబట్టి రేపటి రోజున మీ ఇంటిని అయితే శుభ్రంగా ఉంచుకోండి. ఈ శుక్రవారం ఇంటిని అయితే శుభ్రం శుభ్రం చేసుకుని లక్ష్మీదేవికి పూజ చేయండి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఇంకా మీ జీవితంలో తిరుగుండదు. పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. మీ ఇంట్లో ధనవర్షం అనేది కురుస్తుంది. ఒకసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరు ఆపలేరు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులను కూడా పూర్తిగా తొలగిపోతాయి. కుటుంబంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. మీ కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. రాబోయే రోజులలో ధనలాభాలు కూడా కలుగుతున్నాయి. మీరు ఎప్పుడు చూడని డబ్బు రేపటి రోజునైతే చూడబోతున్నారు. మేషరాశి వారు లక్ష్మీదేవి అంశంలో పుట్టినవారు. లక్ష్మీదేవి ఎప్పుడు మీకు తోడుగా ఉంటుంది. మీరు ఎక్కడ ఉంటే అక్కడ అదృష్టం అనేది ఉంటుంది. ఇప్పుడు మీకు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా సరే రాబోయే రోజులలో మీ జీవితం పూర్తిగా మారబోతుంది. ఏ పని చేసినా సరే మంచి ఫలితం అనేది మీకు రాబోతుంది. అంతేకాకుండా ఇంట్లో అష్టైశ్వర్యాలు మీకు కలగబోతున్నాయి. జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. వృష మేషరాశి వారు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. దానివల్ల ఎంతో అదృష్టం భరిస్తుంది. ఆ పైన దరిద్రం అనేది మీ ఇంట్లోకి పూర్తిగా తొలగిపోతుంది. మీ తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవత సమానం కాబట్టి ప్రతిరోజు కూడా శుక్రవారం రోజున పూజ చేసి పూజ చేసి పలహారం పెట్టండి. మేషరాశి వారికి మీకు వీలైతే రేపటి రోజు పేదవారికి ఆహార దానం చేయండి. దానివల్ల కూడా ఎంతో పుణ్యం అనేది మీకు లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా పూర్తిగా దూరం అయిపోతాయి. సర్వతీర్థాల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అసలు వదులుకోకండి. మేషరాశి వారు శుక్రవారం రోజున డబ్బు అప్పుగా ఎవరికి ఇవ్వకండి. దానివల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. మీ సంపద కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఒకవేళ ఇవ్వాలనుకుంటే వేరే రోజులో ఇవ్వండి. దానివల్ల ఎలాంటి సమస్యలు అనేటివి మీకు రావు. మేషరాశి వారు రేపటి రోజున బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. ఎవరైనా సరే గొడవ పడితే మధ్యలో అసలు వెళ్ళకండి. దానివల్ల కూడా మీకు నష్టం జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక జాగ్రత్తగా ఉండండి.